మరో ఉత్తరం చూద్దామండి. గీత ఈమెయిల్ ద్వారా రాస్తున్నారు. అన్యోన్య దాంపత్యానికి పఠించాల్సిన స్తోత్రాలు ఏవి తెలియచేయగలరు అంటూ రాస్తున్నారు.
పడక గదిలో చిత్రపటాలు పెట్టుకోవాలి, అంతేగాని విగ్రహారాధనలు, పూజలు, అగరొత్తులు, నైవేద్యాలు, ధూపదీపాదులు చేయకూడదు. కొంతమందికి రెండు గదులే ఉంటాయి, ఒక గదే ఉంటుంది, చిన్న కుటుంబం కావచ్చును. అలాంటి పరిస్థితుల్లో ఏం చేయాలి అంటే ఆ దేవతారాధనకే ఏర్పాటు చేయబడ్డ చిన్న షెల్ఫ్ అలమేరా, దానికి పరదా వేలాడదీయాలి లేదా తలుపులు ఉంచాలి. మూత పెట్టిన లోపల పూజ చేసే విగ్రహాలు ఉండవచ్చు, గోడలకి మట్టుకు పటాలు వేలాడదీసుకోవచ్చు. ఇది సమాధానం. ఇక అన్యోన్యానుబంధం భార్యాభర్తల మధ్యన వృద్ధి పెంపొందింపబడే విధంగా ఏ స్తోత్రం చదువుకోవాలండి అంటే అర్ధనారీశ్వర స్తోత్రం చదువుకోవాలి, లేదా సీతారాములకు సంబంధించినటువంటి స్తోత్రం అది చదువుకోవాలి. ఆపదాం వర్తారం దాతారం సర్వసంపద లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం ఇది చెప్పుకోవాలి. లేదా దంపతుల మధ్యన అన్యోన్యానుబంధం పెరగాలి అంటే శ్రీరామ ఆశ్రిత కళ్యాణ గుణాభిరామ సమస్త కళ్యాణ గుణాభిరామ సీతాముఖాంభోరుహ చంచరీక నిరంతరం మంగళమాతనోతు. సీతారామును స్మరించుకుంటే సదా ఆ ఇల్లాలు ఆ భర్త ఇద్దరు కూడా అన్యోన్యంగా ఉంటారు. అంతకంటే గొప్ప ఆదర్శ దాంపత్యం ప్రపంచంలో ఇంకెక్కడా కనపడదు. కనుక మనం ఈ సీతారాములనే స్మరించుకుందాం, వాళ్లకు సంబంధించిన శ్లోకాన్నే చెప్పుకుందాం.
చాలా సంతోషం అండి. మీ అమూల్యమైన సమయాన్ని కేటాయించి మా ప్రేక్షకుల ధర్మ సందేహాలకు శాస్త్రీయ సమాధానాలు అందించినందుకు ధన్యవాదాలు.
కృష్ణార్పణం.